గూగుల్ డేటా సెంటర్ విశాఖ రావడం మీద మీ అభిప్రాయం ఏంటండి?
యాక్చువల్లీ మేము పుట్టింది ఇక్కడేనండి, విశాఖపట్నం. మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. బై ఫర్దర్ మా బ్రదర్స్ కానీ సిస్టర్స్ కానీ నెక్స్ట్ మా జనరేషన్ అయిపోతుంది, నెక్స్ట్ జనరేషన్ కూడా ఇంకా డెవలప్ అయ్యి మన వైజాగ్ ఇంకా ఇంకా డెవలప్ అవుతున్నందుకు ముఖ్యంగా మన chandrababu naidu గారికి, ఆ లోకేష్ గారికి కృతజ్ఞతలు. ఇలాగ వచ్చి ఇంకా వైజాగ్ మనం ఉంటున్న, మనం పాలిస్తున్న ఈ వైజాగ్ ఇంకా ఇంకా డెవలప్ అవ్వాలని కోరుకుంటున్నాను.
ఓకే, నిజంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ 15 నెలల కాలంలో కూటమి ప్రభుత్వం విశాఖకి 6 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడిగా తీసుకురావడం మీద ఏమంటారు?
అది మన నాయకులు కృషి అంతా కూడా ఫలించింది కాబట్టి పిల్లలు అందరూ కూడా ఎక్కడెక్కడో వెళ్ళి చేస్తున్నారు. ఎగ్జాంపుల్ హైదరాబాద్, చెన్నై, బెంగళూరు అలాగా అలాగా కుటుంబాన్ని అంతా వదిలేసి కష్టపడుతున్నారు. ఇక్కడ ఫెస్టివల్స్ కి రావడం చాలా ఇదిగా ఉంది. ఇదే గాని ఇక్కడ పెట్టడం వల్ల, ఇది డెవలప్ అవడం వల్ల ఇక్కడే ఉండి కన్న తల్లి తండ్రి ఫ్యామిలీతో కూడా వాళ్ళు ఉండి చక్కగా చేసుకోవడం అనేది మన అదృష్టం అండి.
దానివల్ల ఉపయోగం అయితే పక్కా ఉంటుంది. యువతకు మాత్రం చాలా జాబ్ ఆపర్చునిటీస్ వచ్చే అవకాశం ఉంది. బయటికి వెళ్ళి చేయవలసిన అవసరం ఉండదు. జస్ట్ పర్యాటక పరంగా కూడా ఆల్రెడీ విశాఖపట్నం అనేది ఆల్రెడీ ముందంజలో ఉంది. ఇంకొంచెం అది పెరిగే అవకాశం కూడా ఉంది. దీనివల్ల యువతకు చాలా జాబ్ ఆపర్చునిటీ వచ్చి హైదరాబాద్, బెంగళూరు ఇలా వెళ్ళాల్సిన అవసరం ఉండదు.
ఇప్పటి వరకు మీ ప్రాంతంలో ఉండేటువంటి ఎడ్యుకేటెడ్స్ ఎవరైతే ఉన్నారో వారు జాబ్ ఆపర్చునిటీస్ కోసం ఎక్కడెక్కడికి వెళ్ళే వాళ్ళు, ఇప్పుడు నిజంగా డేటా సెంటర్ కనుక ఇక్కడ ఏర్పాటైతే పరిస్థితి ఎలా ఉండేటువంటి అవకాశం ఉంటుంది అంటారు?
పరిస్థితి ఎలా ఉండి సొంతంగా ఇంటి దగ్గర ఉండే వర్క్ చేసుకునే అవకాశం ఉంటుంది. దగ్గరలో ఉండి తల్లిదండ్రుల దగ్గరలో ఉండి చేసుకునే అవకాశం ఉంటుంది. బయటికి వెళ్ళి ఇప్పుడు హైదరాబాద్ ఇలా వెళ్ళి ఇంటికి దూరంగా ఉండే అవకాశం ఉండదు.
ఓకే, ఈ 15 నెలల కాలంలోనే ఆంధ్రప్రదేశ్లో అక్షరాల 12 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడుల రూపంలో వచ్చాయి.
దగ్గరగా ఉండి చేసుకునే అవకాశం అయితే ఉంటుంది.
ఒక్క విశాఖ కేంద్రంగా చూసుకొని 6 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చాయి. కేవలం డేటా సెంటర్ల రూపంలోనే 3 లక్షల కోట్ల రూపాయల వరకు పెట్టుబడులు అయితే వచ్చాయి. దీన్ని ఎలా చూడొచ్చు మీరు?
ఎలా చూడొచ్చు అంటే ఇప్పుడు మా గ్రామానికి వచ్చిన, మా దగ్గరలో వచ్చిన, మా డిస్ట్రిక్ట్కి వచ్చిందని మేము ఆనందపడడం తప్ప ఇంకా దానికి ఇంకేం లేదు. దగ్గరలో ఉండే యువత అందరికీ మంచి అవకాశం అయితే దొరుకుతుందని గూగుల్ డేటా సెంటర్ విశాఖపట్నంకి రావడం వల్ల సెలబ్రేట్ చేసుకుంటున్నారు. యువతకు మాత్రం జాబ్ వచ్చిన తర్వాత హ్యాపీగా ఉన్నారు ప్రజలందరికీ.
ఏమనిపించిందండి, మొన్న కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి అశ్విని వైష్ణవ్ గారు, నిర్మలా సీతారామన్ గారు, chandrababu naidu గారు గూగుల్ తాలూకా ప్రతినిధులతో ఢిల్లీ కేంద్రంగానే ఒప్పందం చేసుకున్నారు. అంటే దీని అర్థం ఏంటి, కేంద్ర ప్రభుత్వం కూడా ఇందులో ప్రధాన పాత్ర వహించి మన రాష్ట్రానికి ఏంటంటే ఒక తలమానికమైన పెట్టుబడిని తీసుకొస్తున్నారు. $15 బిలియన్ పెట్టుబడి అంటే ఇది మామూలు విషయం కాదు. పెట్టుబడి ఒక రకంగా మనకి చాలా ఉపయోగకరమైంది, విశిష్టమైంది అనుకొని మాట్లాడితే దీని ద్వారా వచ్చేటటువంటి ఉపాధి అవకాశాలు రానున్న రోజుల్లో ఇప్పుడు ఎక్కువగా ఈ గూగుల్ డేటా సెంటర్ తో పాటు chandrababu naidu గారి పనితీరు గురించి కూడా ఒక విషయం మాట్లాడాలి. ఆయన hitech city, IT enabled services కోసం ఆ రోజు మాట్లాడారు. IT development కోసం ఆయన గత 20 ఏళ్ల క్రితం ఏదైతే పునాది వేశారో దాని తాలూకా ట్రాన్సిషన్ అంటే సమాజంలో వచ్చేటటువంటి పరివర్తన అనేది మనం ఈ రోజు చూసాం. చాలా మంది పిల్లలు కొన్ని కుటుంబాల్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా రాణిస్తూ ఎన్నో కుటుంబాలకి ఆర్థికంగా అది ఆలంబన అయింది, ఈ రోజు ఊతం ఇచ్చింది. అట్లాగే అదే రకమైనటువంటి మార్పు ఈ రోజు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఈ డేటా సెంటర్ ద్వారా ఈ డేటా ట్రాన్స్మిషన్ అంటే మొత్తం నాకు తెలిసి మొన్న చదివాను నేను పేపర్లో, ఆసియా ఖండంలోనే ఇది బిగ్గెస్ట్ డేటా సెంటర్ అని చెప్పి I have gone through the news papers. దాని ద్వారా వచ్చేటటువంటి ఉపాధి అవకాశాలు మన రాష్ట్రానికే తలమానికమై భవిష్యత్ తరాలకి ఇది ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని అనిపిస్తుందండి నాకు. ఇదైతే ఎప్పుడైతే ఇది తీసుకున్నారో ఇది మాత్రం ఒక చారిత్రకమైనటువంటి ఒప్పందం అవుతుంది భారతదేశానికి, అలాగే ఆంధ్రప్రదేశ్కి కూడా ఇది ఎంతో మేలుగా ఉంటుంది, ఉపయోగపడుతుంది అన్నది నా అభిప్రాయం అండి.
విశాఖకి ఎంత పెద్దపీట వేస్తూ ఉన్నారు, ఏమనిపిస్తుంది సార్?
ఏమనిపిస్తుందండి, ఇందాక మీకు చెప్పినట్లు ఏంటంటే ఒకప్పుడు హైదరాబాద్ ఎలా ఉండేది, ఎలా మారింది, అలాగే రేపు పొద్దున్న అక్కడ IT enabled services బాగా పెరగటం వలన ఎక్కువగా ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి అవకాశాలు వచ్చాయి. అలాగే ఇన్ని పెట్టుబడి వచ్చింది అంటే దీని ద్వారా ప్రత్యక్షంగా బోల్డ్ మంది చాలా మంది ఉపాధి దొరుకుతుంది, పరోక్షంగా కూడా చాలా మంది అభివృద్ధి చెందుతారు. దాని ద్వారా కుటుంబం తాలూకా ఆర్థిక పరిస్థితి పెరుగుతుంది, కుటుంబం తాలూకా పరివర్తన అన్నది జరుగుతుందండి. అందరికీ కూడా ఇప్పుడు ఏముందండి, ప్రతిదీ కూడా డబ్బుతో ఉంది. కుటుంబానికి నెలకు ఒక 50,000 రూపాయల ఆదాయం వచ్చింది అంటే ఆ కుటుంబం మారుతుంది అంతే. ఇప్పుడు విశాఖపట్నంలో ఇప్పుడు ప్రతి ఈ చుట్టుపక్కల ఉండేటటువంటి ప్రాంతాలకి పెట్టుబడులు ఎప్పుడైతే ఇప్పుడు not only ఏది ఇప్పుడు డేటా సెంటరే కాదు, దాంతో పాటు దాని అనుబంధమైనటువంటి సంస్థలు కూడా రేయాన్ ఏది పెట్టుబడి పెట్టారని చెప్పి అంటున్నారు.
అవును,
టుగెదర్ ఇవన్నీ వచ్చి ఎంత సామాజిక పరివర్తన జరుగుతుంది అంతే ఆనందం కాదా ప్రజలకి?
అంటే రాబోయేటువంటి రోజుల్లో విశాఖ నగరాన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నగరంగా తీర్చిదిద్దుతామంటూ కూడా చంద్రబాబు గారు, లోకేష్ గారు, అలాగే మోదీ గారు వీళ్ళందరూ చెప్తూ ఉన్నారు. ఎలా చూడాలంటారు?
దీన్ని ఏం చూడాలి, ఇది మనకు తాలూకా గొప్పతనం అనుకోవాలి, ఇది ఆనందపడాల్సిన విషయం. ఇది ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి రేపు పొద్దున్న ఉండదు. అంటే భవిష్యత్తు అన్నది మనకు కనపడకపోవచ్చు, ఆ స్థాయిలో వాళ్ళు నిర్ణయాలు తీసుకున్నారంటే వాళ్ళకి కనపడుతుంది. chandrababu naidu గారికి ఆయన ఎప్పుడో 2020 అన్నారు, దాని తాలూకా ఫలం ఇప్పుడు మనకి, కానీ ఆయన ఎప్పుడో దార్శనికత్వం ముందే చూశారు. అలాగే భవిష్యత్తులో మనం కూడా చూస్తామన్న ఆశ మాకైతే ఉందండి. ఇది chandrababu naidu గారి తాలూకా దార్శనికతకి నిదర్శనం ఇది. ఎందుకంటే ఆయన ఎప్పుడు కూడా ఎలక్షన్ మేనిఫెస్టో, ఎలక్షన్ క్యాంపెయినింగ్ లో చెప్తా ఉండేవారు, knowledge economy, knowledge economy, knowledge economy అని. ఆ నాలెడ్జ్ ఎకానమీకే ఇది ప్రతిరూపం, ఇది దానికి తాలూకా ఫలం ఇది. ఇది తర్వాత ప్రజల జీవితాల్లోకి వస్తుందని మేమైతే బలంగా నమ్ముతున్నాం, వస్తుందని ఆకాంక్షిస్తున్నాం.
గూగుల్ సెంటర్ అన్నది one of the best and recognized company, biggest project this one. అది వచ్చినట్టయితే మీ వైజాగ్ రూపురేఖలే మారుతాయి. ఎందుకంటే హైదరాబాద్ లో టవర్ వచ్చిన తర్వాతే IT develop అయింది.
అవును
అలా ఇది గూగుల్ అన్న పెద్ద, ఏషియాలోనే పెద్ద.
అవును.
అటువంటి వచ్చిన తర్వాత ఇక్కడ ఎంప్లాయీస్ కి, ఇక్కడ ఎడ్యుకేటెడ్ పీపుల్ కి, కోనకి మంచి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు ఈ ఫర్ the last 6 years నుంచి యంగ్స్టర్స్ ఎవరికి జాబులు లేవు. ఇప్పుడు ఈ IT రావడం వల్ల ఏంటంటే, ఎస్పెషల్ గూగుల్ ఎప్పుడైతే వచ్చిందో మిగతా అన్ని కూడా వస్తాయి, చాలా వస్తాయి, కాగ్నిజెంట్ వస్తుంది, మిగతా అన్ని వస్తున్నాయి.
టీసీఎస్ వచ్చినాయి. ఇవన్నీ వచ్చినాయంటే వైజాగ్కి, వైజాగ్ సరౌండింగ్ పీపుల్కి మంచి అవకాశాలు, ఇవి మంచి అవకాశాలు.
ఇప్పుడు గూగుల్ డేటా సెంటర్ రాబోతుంది, సిఫీ డేటా సెంటర్, అలాగే టీసీఎస్ కూడా 1,00,000 కోట్లతో ఇక్కడ డేటా సెంటర్ ఏర్పాటు చేయబోతోంది. ఏమనిపిస్తుంది సార్ అసలు?
Very great. ఎంచేతంటే ఇండియాలోనే టాప్ బెస్ట్ స్టేట్ అవుతుంది మనది. ఇండియాలోనే ఆ స్టేట్లో after Amaravati Vizag number 1 city అవుతుంది. Lot of prospects and expansions are there in Vizag. అంటే చాలా బాగుంటుంది వైజాగ్ ఫ్యూచర్, చాలా బాగుంటుంది. ఏపీ అండ్ మెయిన్ స్టూడెంట్స్కి, not only students, ఎప్పుడైతే ఇండస్ట్రీస్ వచ్చినాయో అన్ని బిజినెస్ వాళ్ళకి కూడా బాగుంటాయి. ఎప్పుడైతే కంపెనీస్ వచ్చినాయో, ఎంప్లాయీస్ ఎంప్లాయ్మెంట్ బాగుందో అన్ని రకాల బిజినెస్లో బాగుంటాయి. స్టేట్ ఇన్కమ్ బాగుంటుంది, అడ్మినిస్ట్రేషన్ బాగుంటుంది, నెంబర్ 1 స్టేట్ అవుతుంది ఇండియాలో మొత్తం మీద ఏపీ.
ఓకే, విశాఖలో రాబోయేటువంటి రోజుల్లో ఈ విశాఖ నగరాన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నగరంగా రూపుదిద్దబోతున్నాం అంటూ కూడా నారా chandrababu naidu గారు చెప్తూ ఉన్నారు. ఎలా చూడాలంటారు?
లోకేష్ కూడా చెప్తున్నారు అది. అంటే ఇంత ఇప్పటికీ మాకు తెలిసిన చాలా మంది ఇంక వైజాగ్ నుంచి ఈడు వచ్చిన తర్వాత తీసేసిన తర్వాత బెంగళూరు, హైదరాబాదు, చెన్నైలో చాలా మంది ఉన్నారు. ఇప్పుడు ఏంటని అదర్ స్టేట్స్ నుంచి మన స్టేట్కి వస్తారు. ఇప్పుడు ఎంప్లాయీస్, అదర్ స్టేట్ నుంచి ఎడ్యుకేటెడ్ పీపుల్, మంచి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అవుతుంది వైజాగ్. వైజాగ్ అండ్ అమరావతి కూడా లాట్ ఆఫ్ ఫ్యూచర్ ఉంది. ఫ్యూచర్ డెవలప్మెంట్ కూడా చాలా బాగుంటుంది వైజాగ్.
మాకు చాలా సంతోషం అనిపించింది సార్. ఇప్పుడు chandrababu naidu గారు చాలా కృషి చేసి మన విశాఖ జిల్లా గూగుల్ డేటా సెంటర్ తీసుకురావడం వల్ల మాలాంటి చిన్న చిన్న పీజీలు రన్ చేసుకునే వాళ్ళకి చాలా ఉపాధి, ఇతర రాష్ట్రాల నుంచి అనేక మంది యువత ఉద్యోగాల కోసం విశాఖపట్నానికి రావడం వల్ల మాకు పీజీ అవకాశాలు అనేది చాలా డెవలప్మెంట్ పెరుగుతుంది. మేము కూడా అభివృద్ధి చెందుతాం. దీనివల్ల మేము కూడా చాలా హ్యాపీగా ఉన్నాం. అలాగే మన యువతకి ఉద్యోగాలు రావడం గురించి కూడా మేము చాలా సంతోషంగా వ్యక్తం చేస్తున్నాం సార్. దీని తరపు నుంచి మేము chandrababu naidu గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్.
ఓకే, నిజంగా చెప్పండి, అంటే విశాఖ కేంద్రంగా చేసుకొని ఇప్పుడు 6 లక్షల కోట్ల రూపాయల వరకు పెట్టుబడులు అయితే వస్తున్నాయి. గూగుల్ డేటా సెంటర్తో పాటుగా టీసీఎస్ డేటా సెంటర్ రాబోతుంది, సిఫీకి సంబంధించిన డేటా సెంటర్ రాబోతుంది, ఎన్నో సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా ఇక్కడికి రాబోతూ ఉన్నాయి. సో మీలాంటి పీజీలు రన్ చేసే వారికి బిజినెస్ పెరుగుతుంది, అలాగే ఈ విశాఖ నగరం అభివృద్ధి జరుగుతోంది, ఇక్కడ ఎంతో మందికి ఉపాధి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు కూడా పెరుగుతూ ఉంటాయి. దీని మీద ఏమంటారు?
ఇదే కదా సార్ కావాల్సింది. ప్రజెంట్ ఇప్పుడు యువతకి మన ఆంధ్ర రాష్ట్రంలో కావాల్సింది కూడా యువతకి ఉద్యోగాలు అనేది ఎంత ఎక్కువగా వస్తే మా అలాంటి చిన్న చిన్న వ్యాపారస్తులకి అంత ఉపాధి అవకాశాలు దొరుకుతాయి మాకు. దాని గురించి మేము చాలా సంతోషంగా ఉన్నాం సార్.